హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to Sri Sanvi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సండే నేను మీతో షేర్ చేసుకోబోతున్న విషయం ఏంటంటే, అతి తక్కువ టైంలో చాలా తక్కువ ఐటమ్స్తో నేను నా కిచెన్ని మంత్లీ వన్ టైం ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను, ఎవరి కోసం అనేది వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే వెరీ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసేద్దాం రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే కిచెన్ని every month one time clean చేసుకుంటాను, డీప్ క్లీన్. లేదు పండగలు ఏమైనా ఉన్నాయంటే అట్లీస్ట్ ఒక టూ టైమ్స్ డీప్ క్లీన్ పెట్టుకుంటాను. మాకు ఇక్కడ కిచెన్లో కౌంటర్ టాప్ ఒకటి, దానిపైన ఒక షెల్ఫ్, కింద ఒక షెల్ఫ్ ఇచ్చారు. సో ఈ షెల్ఫ్స్ క్లీన్ చేయడంలో చాలామంది లేడీస్ కొన్ని తప్పులు చేస్తారనమాట. అవేంటో నేను చెప్తాను, వచ్చేయండి చూసేద్దాం. ఇలా ఇప్పుడు ఈ షెల్ఫ్ ఉంది కదా, ఇదనే కాదు ఏ టైప్ ఆఫ్ షెల్ఫ్ అయినా సరే క్లీన్ చేసేటప్పుడు మన లేడీస్ అందరూ ఏం చేస్తారంటే అక్కడ ఉన్న సామాన్లు కౌంటర్ టాప్లో ఉన్నవి అన్నీ ఒకేసారి తీసేసి మొత్తం క్లీన్ అయిన తర్వాత సర్దుకుంటారనమాట. అలా సర్దుకోవడం వల్ల ఏమవుతుందంటే టైము ఎనర్జీ రెండు వేస్ట్ అవుతాయి. సో ఆ రెండు వేస్ట్ అవ్వకుండా నేను ఒక టిప్ చెప్తాను, ఫాలో అవ్వండి. ఈ టిప్ ఒకవేళ ముందే మీకు తెలిసినా సరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం షెల్ఫ్లో పెట్టుకున్న సామాన్లన్నీ కూడా అక్కడికి మనకి దగ్గరలో అందేటట్టు ఇంకొక ప్లేస్లో పెట్టుకొని అక్కడ క్లీన్ చేసేసి మళ్ళీ వాటిని అక్కడే రీప్లేస్ చేసుకున్నట్టయితే మనకి ప్రాసెస్ అనేది కొంచెం ఈజీ అవుతుందన్నమాట. అలాగే ఇక్కడ నేను షెల్ఫ్లో ఏం చేశానంటే ఒకవైపు ఉన్న సామాన్లన్నీ తీసి ఇంకొక వైపు పెట్టుకొని అక్కడ క్లీన్ చేసేసి మళ్ళీ ఇటు పక్క ఉన్న సామాన్లన్నీ రీప్లేస్ చేసుకొని అక్కడ మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ పెట్టుకున్నాను. పెట్టుకొని ఒక వెట్ క్లాత్ ఒక డ్రై క్లాత్ రెండిటితో ఈ టైల్స్ అనేవి క్లీన్ చేసుకొని అక్కడ నేను న్యూస్ పేపర్స్ అవి ఏమీ వేయట్లేదు అనమాట. వేయకుండా నార్మల్గా ఒక పేపర్ టైపు అంకేం అంటాం కదా, పేపర్ టైపు ఇలా మనకి బియ్యంతో వాటితో వస్తాయి కదా, అది వేసుకొని షెల్ఫ్లో చేసుకుని పెట్టుకుంటున్నాను. ఈ టిప్ వాడడం వల్ల ఏంటంటే మనకి టైం సేవ్ అవుతుంది మెయిన్గా. అలాగే ఇక్కడ నేను వాష్ చేస్తున్న ఈ ఐటమ్స్ వచ్చేసి నేను కొంచెం రెగ్యులర్గా వాడేవి, అంటే డైలీ వాడేవి, కొంచెం వీక్లో టూ టు త్రీ టైమ్స్ వాడే ఐటమ్స్ ఇక్కడ నాకు చెయ్యికి దొరికేటట్టు పెట్టుకుంటున్నాను. అవి రెగ్యులర్గా వాడేవే కాబట్టి ఆల్రెడీ క్లీన్గానే ఉంటాయి. పై పైన మాత్రమే వెట్ క్లాత్తో క్లీన్ చేసుకొని పొడి క్లాత్తో క్లీన్ చేసుకొని అక్కడ నాకు చేతికి అందే వస్తువులన్నీ అంటే రెగ్యులర్గా వాడేవి ముందు వైపు, కొంచెం అప్పుడప్పుడు వాడే వెనక వైపు పెట్టుకుంటే మనకి ఈజీ అవుతుందన్నమాట. సో ఇలాంటివి చాలామంది ఫాలో అవ్వరు, ఆ ఉన్నిన్లే తీసుకుందాంలే అని కొంచెం బద్ధకంగా ఉంటారనమాట. వాళ్ళ కోసం చెప్తున్నాను. ఆల్రెడీ ఫాలో అయిన వాళ్ళైతే ఈ వీడియో స్కిప్ చేసేయండి, చూడకండి. నెక్స్ట్ ఇక్కడున్న ఐటమ్స్ అన్నీ కూడా ఏంటంటే బ్యాక్ సైడ్ పెట్టినవి అలా, ముందు సైడ్ ఫ్రంట్ సైడ్ పెట్టినవి ఇలా అని చెప్పాను కదా. ఈ టిప్ కానీ ఎవరైనా ఫాలో అయినా ఇప్పుడు నేను చెప్పాకే మీకు తెలిసినా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ డబ్బాలన్నీ తీసి పెట్టుకున్నాను కదా, ఇందులో గ్రాసరీస్ ఎంత ఉన్నాయి అని చూసుకుంటున్నాను. ఎక్కువ క్వాంటిటీ గ్రాసరీస్ అయితే రీసెంట్గా చేంజ్ చేసినవే కాబట్టి క్లీన్ చేయని అవసరం లేదు. కొంచెం తక్కువ ఉన్నవన్నీ కూడా వేరే బాక్సెస్లోకి చిన్న చిన్న కప్స్లోకి తీసుకొని వాటిని డబ్బాలు ఖాళీ చేసేసి క్లీన్ చేసుకుంటున్నాను అనమాట.
నేను యాక్చువల్గా రెగ్యులర్గా నేను ఏదైనా గ్రాసరీ అయిపోయిన వెంటనే క్లీన్ చేసుకుంటాను. ఎలా అంటే చెప్తాను వినండి. ఇక్కడ నేను కొన్ని ఐటమ్స్ని సాఫ్ట్ స్క్రబ్తో, కొన్ని ఐటమ్స్ని హార్డ్ స్క్రబ్తో అయితే నేను వాష్ చేస్తున్నాను. ఎందుకు అంటే సాఫ్ట్ ఐటమ్స్ కొన్ని గ్లాస్ ఐటమ్స్ అని, కొంచెం న్యూలీ ప్లాస్టిక్ ఉంటాయి కదా, ఇలాంటి ఐటమ్స్ ఏంటంటే హార్ష్ స్క్రబ్తో క్లీన్ చేసేటప్పుడు అవి గీతలు పడిపోవడము, అందవికరంగా తయారవడం ఉంటుంది కదా. సో అలా ఎప్పుడు చేయకండి. అట్లీస్ట్ ఒక టూ స్క్రబ్స్ పెట్టుకున్నట్టయితే సాఫ్ట్ వాటికి సాఫ్ట్గా, హార్డ్ వాటికి హార్డ్గా డీల్ చేయొచ్చు. ఈ టిప్ కూడా చాలామందికి, అంటే రీసెంట్గా తెలియని వాళ్ళకి చాలామందికి ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే రెగ్యులర్గా మనం మంత్లీ ఒక గ్రాసరీ తెచ్చుకుంటాం కదా, ఆ గ్రాసరీ అనేది సడన్గా మధ్యలో అయిపోయేటప్పుడు ఏంటంటే ఒక చాయ్ పత్తి అని, లేదంటే పంచదార, కందిపప్పు, ఇలా పసుపు, కారం ఇలా మధ్య మధ్యలో అయిపోతాయి కదా. అలా అయిపోయినప్పుడు ఏం చేస్తామంటే వెంటనే ఆ డబ్బా క్లీన్ చేసుకొని మళ్ళీ దాంట్లో గ్రాసరీ ఫిల్అప్ చేసుకొని పెట్టుకున్నట్టయితే మనకి పని అనేది ఈజీ అవుతుంది. ఇది కూడా మీకు ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకోటి, ఇప్పుడైతే రైస్ పెట్టుకున్నాను. ఈ రైస్ బాయిల్ అయ్యే లోపు ఇంతకుముందు నేను వాష్ చేసిన సామాన్లన్నీ కూడా ఎండలో పెట్టొచ్చాను, అవి ఎండిపోతాయి. అలాగే ఇక్కడ డీప్ క్లీన్ కాకుండా నార్మల్గా ఇందులో ఆల్రెడీ స్టోర్ చేసుకున్న వస్తువులు బయటికి తీయకుండా, అంటే లోపల క్లీన్గానే ఉన్నాయి, బయట బయట మాత్రమే క్లీన్ చేయాలన్నమాట. ఈ వస్తువులు క్లీన్ చేసేసి వీటిని కూడా ఒక సైడ్కి పెట్టేసుకుంటాను. రైస్ బాయిల్ అయ్యేలోపు ఈ రెండు పనులు మనకు అయిపోతాయి. అలా టైంని షెడ్యూల్ చేసుకుంటూ మనం చేసుకున్నట్టయితే పని చాలా ఈజీ అయిపోతుంది. ఇవి కూడా బయట వైపు ఎందుకు క్లీన్ చేస్తున్నానంటే వంటగదిలో మాకు కబోర్డ్స్ లేవు కాబట్టి ఈ ఆయిల్ జిడ్డంతా కూడా వాటికి పట్టేయడం వల్ల తీసేటప్పుడు జారిపోవడం కానీ చూడడానికి చాలా చెత్త చెత్తగా డస్ట్ పేరుకుపోయినట్టు కనిపిస్తున్నాయి అని చెప్పి వీటన్నిటిని కూడా పై పైన క్లీన్ చేసుకుంటున్నాను నేను. ఇవి కూడా క్లీన్ అయిపోయాయి. నెక్స్ట్ ఆ పైన ఎండలో ఆరబెట్టినవి కూడాను ఎండిపోయాయి. నా వంట కూడా అయిపోయింది ఈరోజు లంచ్.
ఇదో కొత్త చాప్టర్, జస్ట్ సే హలో. చలో చలో చలించు దారిలో ప్రతి ఒక్క.
ఈ మూవీలో ఈ సాంగ్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ పనులన్నీ అయ్యేసరికి లంచ్ టైం అయితే ఫినిష్ అయిపోయింది అనమాట. లంచ్ కూడా అయిపోయింది. ఇంకా లంచ్ అయిపోయిన వెంటనే మళ్ళీ నేను ఈ ఎండలో పెట్టిన సామాన్లు, అలాగే పై పైన వాష్ చేసుకున్న సామాన్లు అన్నీ కూడా తెచ్చి పెట్టుకున్నాను. నాకు కొంచెం హెల్త్ డిస్టర్బెన్సెస్ వస్తాయి కాబట్టి నేనేంటంటే అన్ని పనులు ఒకేసారి చేసుకోలేనమాట. అందుకని చెప్పి నేను కొంచెం గ్యాప్ ఇస్తూ చేస్తూ ఉంటాను. ఈ గ్యాప్లో ఏంటంటే మూవీస్ చూడటం కానీ, సాంగ్స్ వినటం కానీ, లేదు అంటే <clears throat> మా వారి ఇంట్లో ఉంటే అతనితో మాట్లాడుతూ కొంచెం టైం, అంటే ఇలాంటి వాటికి టైం స్పెండ్ చేసేటప్పుడు ఆ టైం తెలియకుండా ఉండడం కోసం అని చెప్పి నేను అదరగా ఏదైనా పెట్టుకొని ఇలాంటి పనులు చేస్తుంటానన్నమాట. ఓన్లీ ఈ పని అయితే నాకే కాదు, ఎవరికైనా చిరాకు వస్తుంది. ఒకసారి ఇది కూడా ట్రై చేయండి. అంటే మనకి టైంపాస్ అయిపోతూ పని చేసేది వేరు, ఓన్లీ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలంటే కొంచెం కష్టం కదా. సో ఇలా నేను కొన్ని సాంగ్స్ పెట్టుకొని అలాగే మా వారితో మాట్లాడుకొని పిల్లలతో జోక్స్ అవి వేసుకొని కొంచెం వేగం వేగంగా నాకు అయిపోయినట్టు అనిపించింది. ఇప్పుడు మంత్లో తెచ్చిన గ్రాసరీస్ అన్నీ కూడా ఇలా నేను ఈ డబ్బాల్లో స్టోర్ చేసుకున్నాను. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను కదా, ఇప్పుడు నేను ఇక్కడ చూపించిన డబ్బాలన్నీ కూడా ఒక ten to fifteen years ten years అంటే నా పెళ్ళైనప్పుడు డబ్బాలే. అది కూడా ఏవి అంటే కొన్ని కొన్ని మాత్రమే కొన్న డబ్బాలు ఉన్నాయి, అన్నీ కొన్న డబ్బాలు కాదు. ఎలా అనుకుంటారా, మేము రెగ్యులర్గా ఇక్కడ నుంచి మంత్లీ ఒక టూ టు ఫోర్ టైమ్స్ లీవ్కి వెళ్తుంటాం కదా. ఆ లీవ్కి వెళ్ళేటప్పుడు మేము లంచ్ క్యారీ చేస్తామన్నమాట, టూ డేస్కి సరిపోయేటట్టు. వాటితో తెచ్చుకున్న డబ్బాల్ని నేను ఈ విధంగా పడేయకుండా స్టోర్ చేసుకున్నాను, ఏ డబ్బాని కూడా వదలకుండా. అలాగే ఈ డబ్బాలన్నీ కూడా ఇంటి దగ్గర ఉన్న డబ్బాలే అనమాట. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు అయితే ఓన్లీ ప్యాకెట్స్తో మాత్రమే స్టోర్ చేసుకునేదాన్ని. అది కూడా మీకు వీడియో లాస్ట్లో చూపిస్తాను, అంటే I mean video scroll అవుతూ ఉంటే మీకే తెలుస్తుంది నేను అంతకుముందు ఎలా స్టోర్ చేసుకునేదాన్ని అని. ఫైనల్గా నేను అక్కడ కిచెన్లో పై షెల్ఫ్ అయితే ఆర్గనైజింగ్ అయిపోయింది. ఇంకా పై షెల్ఫ్ ఆర్గనైజ్ అయిన తర్వాత ఇక్కడ కరెంట్ పోవడం వల్ల ఫ్రిడ్జ్ అంతా కూడా కొంచెం స్మెల్ వచ్చినట్టుగా అనిపిస్తుందని ఫ్రిడ్జ్ని కూడా ఒకసారి డీప్ క్లీన్ చేసుకున్నాను, పనిలో పని అయిపోతుందని. సో ఇదైతే నెక్స్ట్ డే నేను క్లీన్ చేసుకున్నానండి. ఇది నేను త్రీ డేస్ క్లీనింగ్ అంతా కూడా మీకు ఒక వీడియోలో చూపిస్తున్నాను. ఈ త్రీ డేస్ క్లీనింగ్ కూడా ఎలా అంటే కొంచెం గ్యాప్ ఇస్తూ నాకు కొంచెం హెల్త్ బాగుండేటప్పుడు చేసుకుంటానన్నమాట. కంపల్సరీగా వన్ మంత్ అయిపోయింది క్లీన్ చేయాలి అని ఏం పెట్టుకోను. అది కొంచెం <clears throat> చూడడానికి అందవికరంగా ఉన్నా లేదు నా హెల్త్ బాగుందన్నా నేను క్లీన్ చేసుకుంటాను. పనిలో పని ఫ్రిడ్జ్ కూడా డీప్ క్లీన్ అయిపోయింది, చూడండి ఎంత బాగుందో కదా. సో డీప్ క్లీన్ అయిన తర్వాత ఏంటంటే వెజిటేబుల్స్ తేగాని అలా పడేయకుండా ఇలా కొంచెం క్లాత్తో కానీ, అంటే ఎప్పుడు టైం ఉంటే అప్పుడు క్లాత్తో ఒకసారి ఆ ట్రే వాష్ చేసేసి ఇలా క్లాత్తో కానీ మనం తుడిచి పెట్టుకున్నట్టయితే ఫ్రిడ్జ్లో ఏంటంటే స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో ఇంకా మనం ఎక్కువ అంటే తక్కువ క్వాంటిటీ ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో ఇరుకు ఇరుగ్గా పెట్టేయకూడదు. ఒక రూమ్లో ఒక పది ఐదు మంది ఉండాల్సిన రూమ్లో ఒక పది మందిని పెడితే ఎలా ఉంటుంది చెప్పండి. సో ఫ్రిడ్జ్కి కూడా అలానే మధ్యలో గ్యాప్ ఉండాలన్నమాట. లేదంటే మనం ఎంత ఫ్రిడ్జ్ స్టోర్ చేయడానికైనా సరే వస్తువులు అనేవి స్టోర్ ఉండవు, నిల్వ ఉండవు, పోతాయి, పాడైపోతాయి. ఈ విధంగా నా ఫ్రిడ్జ్ని అయితే స్టోర్ చేసుకున్నాను. ఎందుకంటే రెగ్యులర్గా మేము టూ డేస్కి త్రీ డేస్కి ఏవో ఒక ఐటమ్స్ తెచ్చుకుంటాం కాబట్టి అంత వేగంగా ఫ్రిడ్జ్లో అయితే ఏ వస్తువు పెట్టను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా రేర్ అనమాట నేను చేయడము. ఇంకా అంటే ఇది మిగిలిపోయిందని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. సో సెకండ్ డే కూడా ఈ పని చేస్తూనే నేను లంచ్ ప్రిపేర్ చేసుకున్నాను. ఫిష్ ఫ్రై, అన్నం, రసం వీటితో అయితే కానిచ్చేసామన్నమాట నెక్స్ట్ డే లంచ్ కూడా.
మళ్ళీ తర్వాత ఆ రోజంతా గ్యాప్ ఇచ్చేసి పిల్లలకి కొంచెం హోంవర్క్ అది చేయించాను, వాళ్ళకి స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయని చెప్పి. ఫైనల్గా కిచెన్లో పై షెల్ఫ్ ఫ్రిడ్జ్ డీప్ క్లీన్ అయిపోయింది కదా, ఇది వచ్చేసి కింద షెల్ఫ్ డీప్ క్లీన్ అనమాట. ఈ డీప్ క్లీన్ అంతా కూడా కొంచెం నేనైతే వన్ మంత్లీ ఒకసారే చేసుకుంటాను, లేదంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ మధ్యలో ఒకసారి చేసుకుంటాను. ఎందుకంటే కింద వైపే కాబట్టి రెగ్యులర్గా ఇల్లు తుడిచేటప్పుడు కొంచెం అది కింద క్లీన్ చేస్తూనే ఉంటాను. సో ఇది ఒక్కొక్కసారి టూ మంత్స్ కూడా పట్టచ్చు అనమాట. ఈ ఆటా బ్యాగ్ అనేది క్లీన్ అయిపోయింది, <clears throat> అంటే అయిపోయింది అనమాట. ఇందులో గోధుమ పిండి అయిపోయిందని చెప్పి ఈ గోధుమ పిండి కవర్నే రెండు ముక్కలుగా చేసి మేము ఊరు నుంచి తెచ్చిన బియ్యం మూట పెట్టడానికి అని చెప్పి ఇలా పెడుతున్నాను. లేదంటే కింద నేను ఏం పరను అసలు, అయినా సరే నీట్గానే ఉంటుంది. ఎందుకంటే మనం రెగ్యులర్గా చేసే పని మీదే డిపెండ్ అయి ఉంటుంది అనమాట ఏదైనా సరే. పంజాబ్ నుండి వచ్చిన తర్వాత ఈ డబ్బాలు ఏమీ క్లీన్ చేయలేదు నేను. అప్పుడు పంజాబ్లో ఉండేటప్పుడు అంటే రీస ఫ్యామిలీ పెట్టిన స్టార్టింగ్లో ఏంటంటే నేను డబ్బాల్లో ఏం స్టోర్ చేసేదాన్ని కాదు, అన్ని ప్యాకెట్స్తో ఇలానే స్టోర్ చేసేదాన్ని. ఎందుకంటే పర్మనెంట్ ప్లేస్ కాదు కదా, అన్నీ ఒకేలాంటి డబ్బాలు తెచ్చి పెట్టుకోవాలి, ఒకేలాంటివి ఉంచుకోవాలి అనే ఒక ఐడియా కూడా లేదు. మ్యారేజ్ అండ్ స్టార్టింగ్ అయితే అసలు నిల్ అనమాట. అలా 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 ఫ్యామిలీస్తో స్పెండ్ చేస్తూ రెగ్యులర్గా యాక్టివిటీస్ చేస్తుంటే నాకు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క చేంజెస్లో కనిపిస్తున్నాయి, ఆలోచన మారుతుంది. అలాగే ఇక్కడ అన్నీ కూడా పిల్లలకి తినే స్నాక్ ఐటమ్స్, జంక్ ఫుడ్ అనేది నేను ఒక బకెట్లో స్టోర్ చేసుకున్నాను. అది రెగ్యులర్గా కాదు, అప్పుడప్పుడు తినడానికని పెట్టుకున్నాను. ఇవి ఇంచుమించు ఒక వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ అలా వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇందులో వచ్చేసి ఇంకా అంటే డబ్బాల్లో వేయగా ఇంకా కొన్ని ఉంటాయి కదా, ఎక్కువ క్వాంటిటీలో డబ్బాల్లో నిల్వ పెట్టుకోవడం అంటే కొంచెం కష్టమైన పని. ఇది మనం సొంత ఇల్లు కాదు, సొంత ప్లేస్ కూడా కాదు, టెంపరీ ప్లేస్. మహా అయితే వన్ ఇయర్ టూ ఇయర్ కంటే ఎక్కడ మేము ఎక్కువ సార్లు ఎక్కువ రోజులు స్టే చేయం కాబట్టి నేను వీలైనంత వరకు అన్ని ప్యాకెట్స్తో ఉండేలాగే చూసుకుంటాను. యాక్చువల్గా నేను ఇప్పుడు చెప్తున్నాను, ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలామంది లేడీస్ వాళ్ళ దగ్గర ఇది ఉంది, వాళ్ళ దగ్గర ఆ డబ్బాలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఆ బట్టలు ఉన్నాయి, వీళ్ళు ఇలా ఉన్నారు అని చెప్పి చాలా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఇంట్లో ఉండే హస్బెండ్స్ని చాలా టెన్షన్ పెడతారనమాట. మైండ్ టెన్షన్ అనేది వాళ్ళకి మెంటల్గా టెన్షన్ పెట్టకూడదు. అలా అలా పెట్టకుండా మనకున్న దాంట్లో మనం ఎలా అడ్జస్ట్ అవ్వాలి అనేది మనం తెలుసుకుంటే లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. సో వాళ్ళ దగ్గర పలానా వస్తువు ఉంది, మన దగ్గర కూడా ఉంటే బాగున్ను, ఎలాగో ఒకలా తెచ్చేసుకుందాం అనే ఆలోచనలు చాలామందికి ఈ మధ్యన ఎక్కువైపోతుంది అనమాట ఈ రోజుల్లో. అలా లేడీస్ ఎవ్వరూ ఉండకండి. చాలా అంటే ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళు ఎలా అంటే వాళ్ళకి కొనే శక్తి ఉండదు, బట్ కొనాలనే ఆలోచన ఆశ ఉంటుందన్నమాట. ఆ ఆశ అనేది ఎంత దూరమైనా, దురాశ దుఃఖానికి చేటంటాం కదా, ఆ ఆశ ఎంత దూరమైనా తీసుకెళ్తుంది మనల్ని. సో మన హద్దుల్లో మనం ఉంటే ఎవరి నుంచి కూడా మనము ఇన్ఫ్లుయెన్స్ అవ్వవసరం లేదు. అంటే ఇంకొకరిని చూసి మనం ఇన్స్పైర్ అవ్వాలి, కానీ వాళ్ళని చూసి మనకి లేని హద్దులు మనం దాటి క్రాస్ చేసి మనం ఏంటంటే బ్యాడ్ అయిపోకూడదు, మన ఫ్యామిలీని బ్యాడ్ వేలోకి తెచ్చుకోకూడదు.
ఇంట్లో ఉండే హస్బెండ్స్కి కూడా టెన్షన్ పెట్టకుండా ఉన్న దాంట్లో సర్దుకుపోదామంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఎక్స్పెషల్గా నేను అలాంటి లేడీస్ కోసమే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మీకు ఎవరికైనా నా కాన్సెప్ట్ అర్థమైనా, నా కాన్సెప్ట్ నచ్చినా, ఒకవేళ అర్థం కాకపోయినా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అర్థం కాలేదు అంటే ఇంకెంతకంటే బెటర్ లెవెల్లో చెప్పడానికి మీకు ట్రై చేస్తాను. అర్థమైంది అంటే నా లెవెల్ ఇప్పటి వరకు ఓకే అని నేను అనుకుంటాను. సో ఇవి ఊరు నుండి తెచ్చిన కొబ్బరికాయలు. ఇవి అలా కింద ఉంటే, అంటే అలా నేలకి తగిలి ఉంటే కొంచెం ఇవైపోతాయి అని చెప్పి మా పిన్ని చెప్పింది. అందుకని చెప్పి ఆ కొబ్బరికాయలకి ఏంటంటే కింద షీట్ పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఏ వస్తువు సర్దినా సరే ఒక వస్తువు తీసేటప్పుడు దానివల్ల ఇంకొక వస్తువుకి డిస్టర్బ్ లేకుండా సర్దుకుంటున్నాను ఫ్రీగా. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ ప్లేస్ ఇలా ఖాళీ ఉంచుకోవడం వల్ల మనం ఏదైనా వేడి ఫుడ్ వండేటప్పుడు అలా కింద కానీ పెట్టుకున్నట్టయితే, ఇదంతా కింద షెల్ఫ్ కదా, కింద కానీ పెట్టుకున్నట్టయితే పిల్లలు వచ్చినా సరే, గ్యాస్ వర్కర్ వచ్చినా సరే వాళ్ళకి ఏం కాకుండా ఉంటుంది చిన్నపిల్లలు గట్రా ఉండేటప్పుడు. సో నా కౌంటర్ టాప్ ఎప్పుడు కూడా నేను ఇలా ఖాళీగా ఉండేటట్టే చూసుకుంటాను. మరి నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ మీకు ఛానల్లో, మీకు ఫోన్లో నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా మనస్ఫూర్తిగా చాలా చాలా పెద్ద thanks అయితే చెప్పుకుంటున్నాను. సో ఈ విధంగా నా కిచెన్ని నేను మంత్లీ వన్ టైం చాలా తక్కువ ఐటమ్స్తో అయితే ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. నేను కూడా కొన్ని మార్చాలనుకుంటున్నాను నా కిచెన్లో. ఒకవేళ కానీ మార్చినట్టయితే మీతోనే ముందు ముందు.
ముందు ముందు షేర్ చేసుకుంటాను మీతో వీడియోస్లో, లైక్ కిచెన్ ఐటమ్స్, ఆర్గనైజర్స్ అలాంటివి. నచ్చితే సబ్స్క్రైబ్.